వాసవి క్లబ్స్ రాక్ కపుల్స్ 14వ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జనవరి 25వ సాయంత్రం స్థానిక గోదావరి గట్టు వైఎంవిఏ హాల్లో ఘనంగా జరిగింది. 2025 సంవత్సరానికి అధ్యక్షులుగా వాసవియన్ తొంటెపు నాగసత్యసాయి నీరజ, కార్యదర్శిగా వెంట్రప్రగడ నాగపుష్పలత, కోశాధికారిగా మండా సాయి ఝాన్సీ లక్ష్మితో కూడిన నూతన కార్యవర్గంతో వాసవి డిస్టిక్ గవర్నర్ ఎండూరి రాఘవ కుమారి ప్రమాణ స్వీకారం చేయించారు. మానేపల్లి రామానుజ రామచంద్ర రమేష్ కీలక ప్రసంగం చేశారు. వాసవి ఇంటర్నేషనల్ సెక్రటరీ బోడా సాయి సూర్యప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ బి పార్వతీదేవి, సేవా కార్యదర్శి వేసా లక్ష్మీ శ్రీనివాస్, కేబినెట్ కోశాధికారి చుండూరు విఎస్ఎస్ గుప్తా, వైస్ గవర్నర్లు తటపర్తి శ్రీనివాస్ సత్యనారాయణ, బోడా వీర్రాజు, తాత్కాలిక programme coordinator Nidamanuri SP Rajesh, programme coordinator Devata Gayatri Bhaskar తదితరులు పాల్గొన్నారు.
సో నాకు తొంటిపు నీరజ అంటే చాలా ఇష్టం. అండ్ నాకు ఇందులోకి రావడానికి ఫస్ట్ తనే అటు కాల్ చేసి, పెద్దలు కాల్ చేసినప్పుడు నువ్వు చేయి, నేను నీ వెనకాల ఉంటా అని చెప్పారండి.
వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్లో సభ్యత్వాన్ని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను ఎల్లవేళలా అందిస్తానని సభాసాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అండి.
వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్నకు మీ పదవులు సెక్రటరీ అండ్ ట్రెజరర్ మీరు చెప్పండి. అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలినై వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కంగ్రాచులేషన్స్ అండి. ఈ రోజు నుంచి మీరు అన్ని రకాలుగానే ప్రెసిడెంట్ గారికి తోడ్పాటుతో సెక్రటరీ, ట్రెజరర్గా కూడా మీరు సేవలు అందించాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.
బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి, ఆత్మీయతని పంచి, తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారి కళల్ని పోషించి, అవమానాన్ని సహించి, వారి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే స్త్రీకి పాదాభివందనం. వీటితో పాటు మేం సైతం అంటూ సమాజ సేవలో కూడా ఏమాత్రం తీసిపోము అంటూ రాణిస్తున్న స్త్రీ జాతిలో ఆణిముత్యం మన బిఎన్ గోల్డెన్ స్టార్ KCGF Enduri Raghava Kumari గారు. ఏ దేశం ఎగినా, ఎందుకాలిడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవమును అన్న మన శ్రీశ్రీ గారి వ్యాఖ్యలతో మనకు ఎంత ఉత్సాహం వస్తుందో, అటువంటి స్వాతంత్రం వచ్చిన నెలలో అంటే ఆగస్టు 8వ తేదీ నాడు 1960 సంవత్సరంలో మన ఆంధ్రులకు ఎంతో పవిత్రమైన గోదావరి తీరంలో శ్రీ బలభద్ర సూర్యనారాయణ మూర్తి గారు మరియు సీతారత్నం గారి ఐదవ సంతానంగా జన్మించారు. వీరు ఫిబ్రవరి 12వ తేదీ 1984వ సంవత్సరంలో అమలాపురంలోని ప్రముఖ వ్యాపారస్తులు సేవలో మాత్రమే సంతృప్తి లభిస్తుందని నమ్మే కుటుంబీకులైన ఎండూరి సత్యనారాయణ మూర్తి గారు మరియు రామలక్ష్మి గారుల రెండవ సంతానం నాగేశ్వరరావు గారితో అంగరంగ వైభవంగా 7 అడుగుల బంధం ఏర్పడింది. సేవే ధ్యేయం అంటూ ఎండూరి రాఘవ నాగేశ్వరరావు గారు ఐఎన్ బ్లడ్ సెంటర్ను స్థాపించి ఎంతో మంది అంధులకు చూపుని ప్రసాదిస్తున్నారు. అమలాపురంలో వేంచేయనున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి సభ్యురాలిగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తూ ఆలయాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దిన ఘనత ఈ దంపతులకే దక్కింది. మానవ సేవయే మాధవ సేవ త్రికరణతో సేవా ధర్మాన్ని నిర్వర్తించాలని నమ్మి మన అందరి మన్ననలను పొందిన శ్రీమతి ఎండూరి రాఘవ కుమారి గారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వీరికి ప్రేరు ప్రతిష్టలు బాగా కలగాలని, మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మన వాసవి మాత ఆశీస్సులు వీరిపై ఎల్లవేళలా మెండుగా ఉండాలని ఆశిస్తూ మన వాసవి మాత, మన వనితా వాసియన్ గోల్డెన్ స్టార్ KCGF Enduri Raghava Kumari గారిని సభకి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.